ఇక్కడ చూసుకుంటే కనుక నిర్కాని, నాయతకాని, ఈ నేతకాని ఒక్క పదాన్ని నిర్కాని, నాయతకాని, నేతాని అని వివిధ పేర్లతో పిలుస్తా ఉన్నారు. మరి దీంట్లో అసలైన పేరేది? ఈ పేరు మార్పు చెందడానికి గల కారణం ఏంటి?
చాలా మంచిది శ్రీనివాస్ గారు. అసలు నేత కాని, నేత కాని తెలుగులో తెలుగు ఉచ్చారణ నేత కాని. కానీ ఆ నేత కాని అనే పదాన్ని ఉర్దూ పండితులు మాట్లాడినప్పుడు నాయతకానిగా మాట్లాడింది. అదే నేతకాని ఉచ్చారణ ఇంగ్లీష్ లేదా బ్రిటిష్ వాడు పలికినప్పుడు నేతకానిగా పలికింది తప్ప ఈ నేతకాని అన్నా, నేతకాని అన్నా, నాయతకాని అన్నా మూడు ఒకటే నేతకాని. ఇది తెలుగులో, ఇది తెలుగు ఉచ్చారణ. అయితే ఆ రోజు ఈ తెలుగు ఎవడు రాజ్యాంగాన్ని ప్రింట్ కొట్టలేదు, బుక్స్ని ప్రింట్ కొట్టలేదు, ఈ తెలుగు ఎవడు ఉర్దూడే నేత దాన్ని ప్రింట్ కొట్టలేదు. కొట్టి రాసినంత కూడా ఇంగ్లీష్ వాడే కాబట్టి వాడు కొట్టేటప్పుడు ఆ స్పెల్లింగ్లో నేత్కాని అనేటువంటిది NETKNI అనేటువంటిది నేత్కాని అనేటువంటిది కొట్టడం ద్వారా అది నేత్కానిగా మారింది తప్ప అది తెలుగు ఉచ్చారణలో నేతకానినే, దీంట్లో తేడా లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి.
మీరు అన్న ప్రకారము నాయతకానైనా, నేత్కానైనా, నేతకానైనా కూడా ఈ మూడు ఉచ్చారణలు కూడా ఒకే పదం కిందకి వస్తాయి. మరి అట్లాంటప్పుడు ఇప్పుడు సర్టిఫికేట్లో కనుక నెట్కాని అని వస్తే వచ్చిన నష్టం ఏంటి?
నేత్కానిగా వస్తే సర్టిఫికెట్లలో నష్టం ఏమిటి అనేటువంటిది అడుగుతా ఉన్నాను. వాస్తవంగా గతంలో రైటింగ్స్ ద్వారా మాత్రమే టీసీలు, సర్టిఫికెట్లు రాసి ఇచ్చేటువంటి. కొందరు తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు నేతకాని అని రాసిచ్చేవాళ్ళు. కానీ ఇక్కడ మనం గెజిట్ని పరిశీలించాలి. 1950 గెజిట్ పరిశీలించినట్లయితే ఏదైనా ఒక సర్టిఫికెట్ ఇవ్వాల్సింది గెజిట్ ఆధారంగా ఇచ్చినప్పుడే అది పాజిటివ్, అంటే అది అర్హత ఉంటుంది. ఇది చేతికి ఏది రాస్తేనాదో తనకి ఏది నచ్చుతుందో స్పెల్లింగ్స్ రాసిస్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి సర్టిఫికెట్లు అన్నీ కూడా గెజిట్ ఆధారంగా తీసుకోవాల్సి ఉండేది. కానీ మాకు ఆ చైతన్యం లేని కారణంగా, ఆ తెలివి లేని కారణంగా గతంలో ఏది రాసిస్తే తీసిరడం కానీ సరే వేరే ఏది రాసిస్తే అది తీసుకున్నాము. దానివల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎదురవుతాయేమో. కానీ బేసికల్గా భారత రాజ్యాంగం గెజిట్ ఏదైతే ఉన్నదో ఆ గెజిట్ ఆధారంగానే తీసుకోవడం అనేది జరగాలి. ఆ గెజిట్ ఆధారంగానే మనం సర్టిఫికేట్ పొందగలగాలి. ఏదైనా ఫైట్ చేయాలంటే కూడా ఆ గెజిట్ ఆధారంగానే మనం ఫైట్ చేయాలని చెప్పేసి.
గెజిట్ ఆధారంగానే పనిచేస్తుంది. ఏదైనా కూడా గెజిట్ని పట్టేస్తే మనకు ఉపయోగం ఉన్నది అని చెప్పేసి అంటున్నారు కదా. మరి దాన్ని పట్టేస్తే 2015లో ఆ గెజిట్ని పట్టేస్తే మారింది కదా. అక్కడ అక్షరం అనేది ఆ గెజిట్ని బట్టి మారింది కదా. దీనిపైన అసలు అట్లా మారడానికి కారణం ఏంటిది? అట్లా మార్పు చెందడానికి గల కారణం ఏంటిది? అసలు ఆ మార్పు జరిగితే మీకు నష్టం జరిగిందా, లేకపోతే దాంతో ఏమైనా ఇంకేమైనా మీరు ఏమైనా కోల్పోయారా?
మీరు అడిగేది ఏంటంటే, ఇప్పుడు నేతానిగా వస్తున్నది అది గెజిట్ ద్వారానే వచ్చిందా లేకపోతే ఎట్లా మారింది? ఏదైనా ప్రభుత్వం నుండి వచ్చిందే కదా, నేత ఎందుకు వస్తున్నది, మరి దీని ద్వారా మీకు నష్టమా లాభమా ఏంటి అనేటువంటి ప్రశ్న. అసలు వాస్తవంగా ఏం జరిగింది అని అంటే, telangana ప్రభుత్వంలో ఒక తప్పు జరిగింది. 2015 మార్చిన తప్పు జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే, ఈ విషయం పట్ల మా నేత కాని సంఘనాయకులు ఢిల్లీ దాకా పోయి రావడం జరిగింది. అసలు ఏం జరిగిందనంటే, 1950 గెజిట్లో మాలసాలే నేట్ కాని అని క్లియర్గా పొందుపరచడం జరిగింది. ఏది? హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నటువంటి గెజిట్లో సీరియల్ నెంబర్ 22లో మాలసాలే నేట్ కాని అనేటువంటి క్లియర్గా రాయడం జరిగింది. కానీ భారతదేశంలో 1953 లోపల రాష్ట్రాల పునర్విభజన జరగాలి అనేటువంటి పెద్ద మూమెంట్ రావడం అనేది జరిగింది. రాష్ట్రాల పునర్విభజన జరిగితే ఏ ప్రాతిపదికన జరగాలి, దేన్ని బేస్ చేసుకొని జరగాలి అనేటువంటి పెద్ద చర్చ దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి టైంలో ఆనాడు ప్రధానమంత్రి బూరుగుల కృష్ణారావు ఉన్నప్పుడు అప్పుడు ఒక కమిషన్ వేయడం జరిగింది. ఆ 1952 లోపల భాష ప్రతిపాదికన రాష్ట్రాల పునర్విభజన జరగాలనేటువంటి నిర్ణయానికి వచ్చి ఏ భాష మాట్లాడే వాళ్ళని ఆ స్టేట్గా విభజన చేయడం అనేటువంటి దానికి పూనుకోవడం జరిగింది. అప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి 16 రాష్ట్రాలని 25 రాష్ట్రాలుగా, 20 రాష్ట్రాలుగా పునర్నిర్మించాలనేటువంటి కోణంలో ఇచ్చినప్పుడు ఈ ఒక చిత్తు ముసాయిదాన్ని తయారు చేస్తా ఉన్నారు. చిత్తు ముసాయిదాన్ని తయారు చేస్తా ఉన్నారు. చిత్తు ముసాయిదా తయారు చేస్తా ఉన్నప్పుడు నేను అన్ని కోసం మాట్లాడను, ఒక హైదరాబాద్ రాష్ట్రం కోసం, తెలుగు మాట్లాడేటువంటి ప్రజల కోసం మాట్లాడదలుచుకున్నా. దాంట్లో ఈ హైదరాబాద్ సంస్థానం అనేటువంటిది మూడు ముక్కలుగా చేయడం జరిగింది. ఎందుకంటే మరాఠ్వాడ జిల్లాలు అంటే ఆ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానంలో 18 జిల్లాలుగా ఉండే, దానిలో మరాఠ్వాడ జిల్లాలు 8, telangana జిల్లాలు 10, ఈ 18 జిల్లాలతోటి ఆ రోజు హైదరాబాద్ సంస్థానం ఉంది. దీంట్లో మలయాళం మాట్లాడేటువంటి 3 జిల్లాలు కర్ణాటకలో కలపడం జరిగింది. మరాఠీ మాట్లాడే 5 జిల్లాలని మహారాష్ట్రలో కలపడం జరిగింది. తెలుగు మాట్లాడే 10 జిల్లాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే మద్రాసు రాష్ట్రం మరియు ఈ telangana 10 జిల్లాలను కలుపుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసే క్రమం లోపల ఒక చిత్తు ముసాయిదా తయారు చేయడం జరిగింది. ఈ చిత్తు ముసాయిదా లోపల ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని రాసుకున్నప్పుడు కానీ పొందుపరచినప్పుడు కానీ తయారు చేసినప్పుడు రెండు భాషలలో ముద్రణ జరిగింది. ఒకటి ఇంగ్లీషు, రెండోది హిందీ. ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో మాలసాల నేతకాన్ని ప్రశ్నించడం జరిగింది. మహారాష్ట్రలో మాలసాల నేతకాన్ని ప్రశ్నించడం జరిగింది. అది ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పటికీ కేవలం ఇంగ్లీష్ వర్షన్ లోపల ఇది చిత్తు ముసాయిదా నోటు, ఈ చిత్తు ముసాయిదా లోపల ఇంగ్లీష్ వర్షన్లో మాత్రం నేతకాని బదులు నేతాని అనేటువంటిది ప్రింట్ కావడం జరిగింది, ముద్రించడం జరిగింది. అది ఓన్లీ ఇంగ్లీష్ వర్షన్లో మాత్రమే. హిందీలో మళ్ళీ హిందీలో అదే ఆంధ్రప్రదేశ్ని హిందీలో రాస్తున్నప్పుడు నేతకాని అనేది ప్రశ్నించడం జరిగింది.
ఇది ఆ రోజు జరిగినటువంటి చిన్న ప్రింటింగ్ మిస్టేక్. కానీ తదనంతరం ఈ చిత్తు ముసాయిదాలు అన్నింటినీ కూడా ఫైనలైజ్ చేస్తూ భాషా ప్రాతిపదికన భాషా సంయుక్త రాష్ట్రాల పునర్విభజన చట్టం ఏర్పాటు చేస్తూ 1956 లోపల చట్టం చేయబడింది. ఆ చట్టం చేయబడిన సందర్భంగా the modification act 1956 అనేటువంటి గెజిట్ని భారత దాన్ని రూపొందించడం జరిగింది. ఈ మోడిఫికేషన్ యాక్ట్లో మళ్ళీ అన్ని తప్పులను కూడా సవరించి ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ మాలసారి నేతకాని ముద్రించడం జరిగింది, అంటే కర్ణాటకలో కూడా మాలసారి నేతకాని ముద్రించడం జరిగింది, ఇటు మహారాష్ట్రలో కూడా మాలసారి నేతకానిగా ముద్రించడం జరగడం జరిగింది. దీనితో పాటు దాంట్లో క్లియర్గా ఏం రాసిందంటే కర్ణాటకలో ఉన్నటువంటి ఈ 3 జిల్లాలో ఉన్నటువంటి 22 కులాలలో 19వ సీరియల్ నెంబర్లో మాలసారి నేతకాని ఉన్నది. అట్లనే నీకు మహారాష్ట్రలో కూడా ఉన్నటువంటి కులాలలో ఏది 5 జిల్లాలలో ఉన్నటువంటి కులాలలో 5 జిల్లాలలో చాలా స్పష్టంగా పాయింట్ అవుట్ చేయడం జరిగింది. అక్కడ మహారాష్ట్రలో ఈ హైదరాబాద్ సంస్థానం నుండి విడిపోయినటువంటి జిల్లాలలో ఏదైతే ఉన్నాయో ఈ 5 జిల్లాలలో ఈ ఉన్నటువంటి ఈ ఎస్సీ కులాలలో ఈ మాలసాల నేతకాని కులం ఉన్నటువంటి చాలా స్పష్టంగా రాశారు. హైదరాబాద్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏదైతే telangana జిల్లాలు 10 ఉన్నాయో ఈ 10 జిల్లాలలో మాత్రమే మాలసాల నేతకాని మిగతా జిల్లాలలో ఎక్కడ లేదని చెప్పేసి దాంట్లో మెన్షన్ చేస్తూ రావడం అనేటువంటిది the modification act 1956లో చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. దాని తదనంతరం 1976లో ఎరకల ఏనాని లంబాడీలందరినీ కూడా ట్రైబల్లో విలీనం చేస్తున్నప్పుడు అప్పుడు amendment act, the schedule caste schedule tribes amendment act అనేటువంటి 76లో రూపొందించినప్పుడు మళ్ళీ తిరిగి మొత్తం క్యాస్ట్ అనేటువంటి సీరియల్గా రాసినప్పుడు ఎస్సీలలో 59 కులాలుగా పరిగణిస్తూ 59 కులాల సీరియల్ నెంబర్ రాయడం జరిగింది. దాని లోపల 41వ సీరియల్ నెంబర్లో మాలసాల నేతకాని అనేది చాలా స్పష్టంగా రావడం జరిగింది. ఇక 1976 నుండి 2014 telangana రాష్ట్రం ఏర్పడిన నాటికి కూడా అదే సీరియల్ నెంబరు 41 సీరియల్ నెంబర్లో నేతకాని మాలసాల నేతకాని అనేటువంటిది 41 సీరియల్ నెంబర్ రావడం జరుగుతూ వచ్చింది. ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆగస్టు 8వ తారీఖున జీవో నెంబర్ 5 telangana రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. telangana రాష్ట్రంలో ఏ ఏ కులాలకు ఏ ఏ స్థాయి అధికారి సర్టిఫికెట్లు జారీ చేయాలి, ఎవరికి చాలా స్పష్టంగా ఉన్నది, ఎవరు ఏ గుర్తింపు పొందినటువంటి కులాలు అనేటువంటి దాంట్లో క్లియర్గా రాస్తూ ఒక ఎంఆర్ఓ కానీ ఒక డిప్యూటీ ఎంఆర్ఓ కూడా ఒక 12 కులాలకు సర్టిఫికెట్ జారీ చేయవచ్చు అని చెప్పేసి దాంట్లో పేర్కొనడం జరిగింది. దాంట్లో సీరియల్ నెంబర్ 9లో పానశాలి నేతకాని అనేటువంటి క్లియర్గా, నేతకాని అనేటువంటి క్లియర్గా పేర్కొనడం జరిగింది. ఇక మిగతా కులాలు ఒక 46 కులాలకేమో ఆర్డీఓ ఒక కులానికి కలెక్టర్ గారి సర్టిఫికేట్ జారీ చేయాలని చెప్పేసి ఆ జీవో నెంబర్ 5లో telangana గవర్నమెంట్ ఫస్ట్ సూచించింది. కానీ దాని తదనంతరం 2015 మార్చి లోపల జీవో నెంబర్ 2 అనేటువంటిది రావడం అనేది జరిగింది. ఈ జీవో నెంబర్ 2లో ఒక ముఖ్య సారాంశం ఏంటంటే, ఏ సర్టిఫికేట్ జారీ చేసినా కూడా 1950 the constitution schedule caste order in 1950 ఆధారంగా మాత్రమే పరిగణించి సర్టిఫికేట్ జారీ చేయాలనేటువంటి కోణం రాసినప్పుడు దాన్ని జీవో నెంబర్ 2ను ముద్రించేటువంటి అప్పుడు ఆ ముద్రించే ఆ ప్రింట్ కొట్టే ఆ పెద్ద మనిషి ఎవరో, ఆ మహానాయకుడు ఎవరో, ఆ మహా ప్రింట్ చేసినటువంటి వ్యక్తి ఎవరో తెలియదు. కానీ 1952లో ప్రిపరేషన్ కోసం రాసినటువంటి ఇంగ్లీష్ వర్షన్ బుక్ను తీసుకొని ఇదే scheduled caste constitution scheduled caste order 1950 order అని చెప్పి దాంట్లో ఉన్నటువంటి దాన్ని రాయడం ద్వారా, ఆ ప్రిపరేషన్ నోట్లు రాయడం ద్వారా అది అందులో ఒక అక్షరము కేవలం హెచ్చుపడింది. ఆ అదే ప్రింట్ ఈ జీవో నెంబర్ 2లా కేవలం హెచ్చుపడి నేతానిగా ప్రింట్ తప్పు పడింది తప్ప రాష్ట్రపతి గారి రాజముద్రతోటి ఇవాళ the gazette of India అనేటువంటి ఒక చట్టబద్ధతతో ఏదైతే ఉన్నదో దాని ఆధారంగా అది ఆ రోజు ప్రింట్ లేకపోవడం కారణం చేత ఆ చిన్న మిస్టేక్ అనేటువంటి జరిగింది. ఇది ఎవరిదో మిస్టేక్ కాదు, ఇది గత గెజిట్లో ఉన్న మిస్టేక్ కాదు. ఆ కొట్టే వ్యక్తికి ఈ గెజిట్ దొరకకుండా పోవాలి, లేకపోతే ఈ గెజిట్ ని అనుసరించి ఆయన కొట్టడంలో ప్రాబ్లం అన్నా కావాలి తప్ప ఆయన కేవలం ఒక దీన్ని మాత్రమే చూసింది తప్ప, ఏది మన ప్రిపరేషన్ నోట్స్ మాత్రమే చూసింది తప్ప ఆయన దీన్ని ఇగో రెండు ఉన్నాయి ఇక్కడ, the preparation note ఉన్నది, తర్వాత గెజిట్ ఉన్నది.
ఈ జీవో నెంబర్ 2 కొట్టే వ్యక్తి ఈ ప్రిపరేషన్ నోట్స్ చూసి ప్రిపరేషన్ నోట్స్ లో ఉన్నటువంటి ఇంగ్లీష్ భాష ఉన్నటువంటి నేతానినే రాసిన తప్ప ఈ భారత గెజిట్ 1950 మొట్టమొదటి గెజిట్ చూసి రాయలేదు. ఆయన 1956 గెజిట్ చూసి రాయలేదు. 1976 చూసి కూడా తాను రాయలేదు. కాబట్టి ఈ తప్పిదం జరిగింది. ఇది కేవలం ప్రభుత్వాల యొక్క తప్పు తప్ప గెజిట్లో ఉన్న తప్పు కాదు అనేటువంటి నేను తెలియజేస్తా ఉన్నా. దీన్ని ఇప్పటికైనా పరిగణలోకి తీసుకొని దీన్ని మార్చాల్సిన అవసరం ఉన్నది. ఇది భారత గెజిట్లో పొందుపరచాల్సిన అవసరం, బాధ్యత ఒక telangana ప్రభుత్వానికి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను.